ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం తెలుగు పద్యభాగంలో మొదటి పాఠ్యాంశమైన శ్రీకృష్ణ రాయబారం. ఈ పాఠ్యభాగ కవి తిక్కన సోమయాజి. ఈ పాఠ్యభాగంలో మనం ఈరోజు వ్యాసరూప ప్రశ్న అయినటువంటి 6 మార్కులకు సంబంధించినది శ్రీకృష్ణుని రాయబారాన్ని వివరించండి అనే ప్రశ్నకు సమాధానాన్ని నేర్చుకుందాం. పాండవుల అభిష్టం మేరకు శ్రీకృష్ణుడు కౌరవ సభకు విచ్చేసి ధృతరాష్ట్రునితో పలికిన పలుకులే శ్రీకృష్ణుని రాయబారము. మనం జవాబు తెలుసుకుందాం. ధృతరాష్ట్ర మహారాజా, నీకు తెలియని విషయాలు ఏమీ లేవు. అయినా న్యాయాన్ని పరమహితాన్ని తన వారికి చెప్పడం ధర్మమని వచ్చాను. పాండవులు కౌరవులు పాలు నీళ్ల వలె కలిసి జీవించడం ఆవశ్యక కర్తవ్యం. నీకు పాండవులని కౌరవులని భేదము లేదు. భరతవంశము ధర్మము న్యాయము సత్య గౌరవములు దయకలవని పేరుకెక్కింది. ఆ కురువంశంలో మీ అన్నదమ్ములు చక్కని నడవడిక కలవారు. అంత చక్కని ప్రవర్తనను ఇప్పుడు వదలడం ఎందుకు అని శ్రీకృష్ణుడు ధృతరాష్ట్ర మహారాజుతో అన్నాడు. ఈ వంశానికి నీవే కుదురు. కౌరవ పాండవులలో ఎవ్వరెట్లు నడిచినా దానివల్ల వచ్చే మంచి చెడులు నీకే చెందుతాయి. కాబట్టి ఆలోచించి వారికి సంధి చేయి. కౌరవుల కఠిన ప్రవర్తన వల్ల బంధువుల అందరి మనసులు బాధపడుతున్నాయి. అయినా కౌరవులు జంకు గొంకులు లేకుండా ప్రవర్తిస్తున్నారు. కౌరవులు పాండవులు సంధి చేసుకుని శాంతిగా ఉంటే అది నాకు, నీకు, ఈ కురువంశానికి, ఈ రాజులకు, భూమండలానికి క్షేమకరం. వీరి మధ్య యుద్ధం జరిగితే పై అందరికీ ఆపద కలుగుతుంది. పాండవులలో భీమార్జునును ఎవ్వరూ మించలేరు. అలాగే ద్రోణ భీష్మునితో సమానుడు ఎవరూ లేరు. వీరు యుద్ధం చేసి చనిపోవడం కంటే వారంతా నీ సైన్యంలో కలిసి ఉంటే మంచిది. కాబట్టి సంధి చేయి అని శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రునితో అన్నాడు. రాజా, నీవు సంధి విషయమే నిర్లక్ష్యం చేస్తే భూమిపై ఉన్న సమస్త జనులకు ఆపద కలిగించినట్లవుతుంది. కౌరవ పాండవులు ఎవ్వరికి చావు బాధ కలిగినా నీకు దుఃఖం తప్పదు. కౌరవులు పాండవులు ఇద్దరు పరాక్రమం కలవారు, భుజబల గర్వం కలవారు. వారు పట్టుదలతో వ్యర్థంగా యుద్ధంలో చావడాన్ని చూస్తూ ఊరుకోలేము. వారి అందమైన శరీరాల్లో ఆయుధాలు దిగి వారు మరణించడాన్ని ఓర్చుకోలేము. ఇట్లా కాకుండా ఈ రెండు పక్షాల వారిని నీవు రక్షించు.
పాండవులు తండ్రి లేని పిల్లలు. వారిని నీవే బాల్యం నుండి పెంచావు. వారిని అకారణంగా మధ్యలో విడిచిపెట్టక చివరి దాకా వారిని రక్షించు. పాండవులంతా ఒకే మాటగా నీతో ఇలా చెప్పమన్నారు. మా పెత్తండ్రి ఆజ్ఞ ప్రకారం అర్ధరాజ్యం మాకు తిరిగి వస్తుందని, అరణ్య అజ్ఞాతవాసాలు పూర్తి చేసి వచ్చాము. మాకు తల్లి, తండ్రి, బంధువు అన్నీ మా పెదనాన్నయే. మా వల్ల తప్పు ఉంటే సరిదిద్దమని చెప్పు అని పాండవులన్నారు. పాపము చేత ఉత్తమ ధర్మము, అసత్యము చేత నిర్మలమైన సత్యము గట్టెక్కలేక చెడిపోయిన చెడు స్థితిలో ఉన్నప్పుడు సమర్థులైన వారు దానిని ఉపేక్షిస్తే అది వారి తప్పు అవుతుంది. కానీ దైవం మాత్రం ధర్మాన్ని తప్పగా గట్టెక్కిస్తుంది, సత్యానికి శుభం కలిగించి రక్షిస్తూ ఉంటుంది అని పాండవులు ఈ సభలో ఉన్నవారికి చెప్పమన్నారు. అంతేకాక శ్రీకృష్ణుడు మరికొన్ని హితవచనములు ధృతరాష్ట్రంతో ఈ విధంగా అంటాడు. ఓ రాజా, వారి పాలైన రాజ్యభాగము పాండవులకు ఇచ్చి మీ పాలు నీవు నీ పుత్రపౌత్రులు అనుభవిస్తూ సుఖించండి. ఈ పద్ధతిని చుట్టాలు, స్నేహితులు, సజ్జనులు మెచ్చుకుంటారు. ధర్మరాజు న్యాయ ప్రవర్తన, ధర్మము, సత్యనిష్ట నీకు తెలియనివి కావు. ధర్మరాజు మిమ్మల్ని ఎలా అనుసరించి నడుచుకున్నాడో మీకు తెలుసు. అవసరమైతే యుద్ధానికి తగిన సామర్థ్యం ధర్మరాజుకు ఉన్నదని నీకు తెలుసు. ధర్మరాజు దిగ్విజయం చేసి గొప్ప సంపదతో ప్రశాంతంగా బ్రతుకుతూ ఉండగా దుర్యోధనుడు శకునితో జూదమాడించి ఆయన సంపదను అపహరించి ద్రౌపదిని అవమానించాడు. వారి దుష్కృత్యాలను నువ్వు అంగీకరించావు. ధర్మరాజు సత్యాన్ని అవలంబించాడు. భీమార్జునులు కృంగిపోయారు. ధర్మరాజు కన్నీరు తుడుచుకుంటూ అరణ్యంలో ఎన్నో కష్టాలు పడ్డాడు. అన్న మాట ప్రకారం ప్రతిజ్ఞ తీర్చుకున్నాడు. ఇంత చేసినా మీతో కలిసిమెలిసి ఉండాలనుకుంటున్నాడు. ఆ ధర్మరాజు తనకు తానే సాటి. అజాత శత్రువైన ధర్మరాజు యొక్క శాంతము, వినయము, సత్యము పూర్వం ఏ రాజులలోనూ లేవు. కురు పాండవులు మేలుకోరి నేను ఇదంతా చెప్పాను. కాబట్టి నీవు దుర్యోధని దురాక్రమను పోగొట్టి పాండవులను దగ్గరికి తీసుకో. పాండవులు శాంతశూరులు, నీ పాదములు సేవిద్దామనుకుంటున్నారు. నీకు అది నచ్చకపోతే ఈ పాటికి వారు యుద్ధానికి వస్తూ ఉంటారు. ఈ రెండు పద్ధతిలో నీకు చాలా మంచిది ఏదవుతుందో ఆలోచించి నిశ్చయించు అని శ్రీకృష్ణుడు రాయబారాన్ని తెలియచేశాడు. విద్యార్థులారా, ఈ ప్రశ్నకు సమాధానం రాసే సందర్భంలో శ్రీకృష్ణుడు పాండవుల కోరిక మేరకు కౌరవ సభకు రావడం, ధృతరాష్ట్రునితో యుద్ధం వల్ల కలిగేటువంటి నష్టాలను వివరించడం, అంతేకాకుండా కౌరవులు ఏ విధంగా మోసం చేసి పాండవులను అజ్ఞాతారణ్యవాసాలకు పంపించారో తెలియచేయడం, పాండవుల యొక్క గొప్పతనాన్ని, ధర్మరాజు యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ శ్రీకృష్ణుడు పలికినటువంటి పలుకులే ఈ శ్రీకృష్ణ రాయబారాన్ని వివరించండి అనే ప్రశ్నకు సమాధానము.